Very good నాన్న.
ఓకే.
మన తెలుగుదేశం నేత Imran Pasha sir and K state red. తర్వాత ఈ కార్యక్రమాన్ని
नायकाय गुणदैवताय गणाध्यक्षाय धीमहि वक्रतुण्डाय गौरी चन्द्राय श्रीगणेश।
అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వవలసిందిగా.
వచ్చేయండి అన్న.
శతాయుర్భవతి శతమానకం శతమానం భవతి శతాయుః శతమానమితి శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుషి శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియః శతేంద్రియ.
I'm ex student of this school. Sir ఇంత పెద్ద స్కూల్ కట్టారు. సార్కి వచ్చి రాగానే ఎన్ని ఎకరాలు సార్ అంటే 3 ఎకరాలు అన్నారు. నేను ఒక బిల్డర్ని, అపార్ట్మెంట్స్ కడుతుంటా. 3 ఎకరాలు అంటే ఎన్ని అపార్ట్మెంట్స్ పడతాయని చూస్తుంటా. నేను నిజం చెప్తున్నా, ముందు ఇన్ని ఇన్ని అపార్ట్మెంట్స్ వస్తాయి, ఇన్ని ఫ్లాట్స్ వస్తాయి, అమ్ముకుందాము, బయటకు పోదాం, వేరే వెంచర్ పోదాం అని ఉంటుంది. సార్ ఇంత ఇంత పెద్ద ప్లేస్ జస్ట్ స్కూల్ కోసం డెడికేట్ చేస్తూ ఇన్ని సంవత్సరాలుగా నడిపిస్తున్నందుకు అందుకు వాళ్ళు కంగ్రాచులేట్ చేస్తున్నాం ముందుగా. నెక్స్ట్ ఈ ఫంక్షన్ గురించి చెప్పాలంటే, మేము చిన్నప్పుడు చదువుకున్నప్పుడు మాకు జ్యోతిరావు పూలే గారు ఎవరు తెలియదు, సావిత్రి గారు పూలే గారు ఎవరు తెలియదు. మేము చదువుకున్నప్పుడు ఏదో అంబేద్కర్ గురించి చదువుకున్నాము, నెహ్రూ గారి గురించి, గాంధీ గారి గురించి చదువుకున్నాం, కానీ వీళ్ళ గురించి ఎప్పుడు చదువుకోలేదు. అది మా తప్పే, మా స్కూల్ వాళ్ళ తప్పే, మా అకాడమిక్ వాళ్ళ తప్పే. వాళ్ళు కూడా మనకి ఆ సిలబస్లో లేదు. ఈ ఫాతిమా షేక్ గారి గురించి మేము ముందే తెలుసుకున్నాము. మా ఒక ముస్లిం మహిళ స్కూల్ స్థాపించింది ఎప్పుడు? 200 years back, 1840sలో. అంటే ఎంత పెద్ద విషయం అసలు మాకు అసలు తెలియనే తెలియదు. ఒక ముస్లిం మహిళ ఒక స్కూల్ స్థాపించి స్కూల్ చదివించింది, పిల్లలకు చదివించేది అంటే ఎంత పెద్ద విషయము. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇక్కడ మైనారిటీ పిల్లలు ఉన్నారు.
ఇప్పుడు కూడా నంద్యాలలో చెప్తున్నారు, మన సావిత్రి గారు పూలే గారు అప్పుడు మైనర్ పిల్లల ఎడ్యుకేషన్ గురించి ఫైట్ చేశారని. మన నంద్యాలలో ఇప్పుడు కూడా మైనర్ పిల్లలు పెళ్ళిళ్ళు అవుతుంటాయి. సరే, 6-7 ఇయర్స్ కాకపోయినా 13-14 ఇయర్స్కి పెళ్ళిళ్ళు అవుతూనే ఉంటాయి. అంటే ఇప్పుడు కూడా మా కమ్యూనిటీ అయితే ఇంకా చాలా వెనుకబడి ఉంది ఎడ్యుకేషన్లో. ఇక్కడ చూస్తున్నాం, చాలా మంది ముస్లిం పిల్లలు ఉన్నారు. వీళ్ళకి నేను నా తరఫున వాళ్ళ పేరెంట్స్కి అడ్వైస్ ఏమంటే, వాళ్ళకి చదివియండి, మీరు 10th class రాగానే పెళ్లి చేయకండి. వీళ్ళు మన ఫ్యూచర్, మన కమ్యూనిటీ ఫ్యూచర్, మన దేశం ఫ్యూచర్. మనకు అంబేద్కర్ గారు చెప్పారు, "I was influenced by Jyotirao Phule గారు." See, there is a saying, successful people are not those who make lot of money. Successful people are those people who can influence other people. వీళ్ళు ఆ ఇన్ఫ్లుయెన్సర్స్. అంటే అంబేద్కర్ లాంటి వాళ్ళు జ్యోతిరావు పూలే గారితో ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు, సావిత్రి గారు వాళ్ళతో ఇన్ఫ్లుయెన్స్ అంటే చూడండి, వీళ్ళతో ఎంతమంది ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు. అలాంటి ఇన్ఫ్లుయెన్సర్ మనం కావాలి. మన రవి గారికి నాకు ఈ ప్రోగ్రామ్ని పిలిపించినందుకు, నాకు ఈ ఇన్వైట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. ఈ ప్రిన్సిపాల్ గారు కూడా, అది ఈ ఆల్మైవా వెల్ఫేర్ అసోసియేషన్ గారికి చాలా ధన్యవాదాలు నన్ను పిలిచినందుకు. ప్రిన్సిపాల్ గారు కూడా చాలా కంగ్రాచులేషన్, మీరు ఈ టీచర్స్ అవార్డు గెలిచినందుకు. అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు నమస్కారం. Thank you.
Kalima prize.